Nellore జిల్లా సంగమండల కేంద్రంలోని వెలుగు కార్యాలయంలో ఏపీఎం రవిశంకర్ రెడ్డి పొదుపు మహిళలకు పెరటికోళ్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు బానా శ్రీనివాసరెడ్డి, సాగునీటి సంఘం అధ్యక్షులు షేక్ బాబులు ముఖ్య అతిథిగా పాల్గొని పొదుపు మహిళలకు కోళ్లను పంపిణీ చేశారు. గ్రామీణ ప్రాంతాల్లోని మహిళలు ఆర్థికంగా నిలదొక్కుకోవాలన్నదే ప్రభుత్వ ఉద్దేశమని అన్నారు. పెరటికోళ్ల పెంపకం ద్వారా మహిళలు అదనపు ఆదాయాన్ని పొందవచ్చని, తద్వారా వారి కుటుంబ పోషణకు ఊతం లభిస్తుందని పేర్కొన్నారు. అంతేకాకుండా కోళ్ల ద్వారా వచ్చే గుడ్లు తినడం వలన మంచి పోషకాహారం లభిస్తుందని అన్నారు. మండలంలో వంద మంది పొదుపు మహిళలకు వంద యూనిట్లు పంపిణీ చేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వెలుగు సిబ్బంది, సీసీలు మరియు పొదుపు సంఘాల మహిళలు పాల్గొన్నారు.
ఈరోజు మన సెర్పుదు డిఆర్డిఏ ద్వారా మన మహిళలకి పెరటికోళ్ల క్రింద వంద యూనిట్లు సంగం మండలానికి వచ్చాయి. మరి గ్రామీణ ప్రాంతంలో ప్రతి ఇంటిలో కూడా మరి కోడిని పెంచుకొని మొత్తం మీద మనకి ఒక యూనిట్ కి పదకొండు కోళ్లు వస్తాయి. ఎనిమిది పెట్టెలు, మూడు పుంజులు, ఇవి పదకొండు కిలోలు ఉంటాయి. వీటితో పాటు మనకి మెడిసిన్ కిట్ ఇస్తారు. గ్రామీణ ప్రాంతంలో మరి ఈ కోళ్లు గుడ్లు పెట్టడం ద్వారా మరి ప్రతిరోజు కూడా పేద ప్రజలు పౌష్టికాహారం తినేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మన మండలంలో వంద యూనిట్లు వంద కుటుంబాలకి ఈ యొక్క పెరటి కోళ్లు మనం పంపిణీ చేయడం జరిగింది. కాబట్టి ఇవి కన్నా మనకి ఇంకా కూడా రిక్వైర్మెంట్ గానే ఉంటే మళ్ళీ కూడా మనం తెప్పించి ఇంకొంతమందికి ఇచ్చేదానికి అవకాశం ఉంది. Thank you.
Shubhamastu shopping మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. రెండు కార్లు, ముప్పై తొమ్మిది స్కూటర్లు మీవే. ప్రతి వెయ్యి రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, రెండు పండగలకు రెండు నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. వెయ్యి రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ మూడు వందల ముప్పై మూడు రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ నూట తొంభై తొమ్మిది, రెండు డబుల్ కాట్ బెడ్ షీట్స్ నాలుగు వందల యాభై, రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ ఆరు వందల తొంభై తొమ్మిది, రెండు గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ ఆరు వందల తొంభై తొమ్మిది. విచ్చేయండి Shubhamastu shopping mall, V R C centre, Nellore.